నమస్కారం అందరికీ, welcome back to Kitchen Cravings. ఈ రోజు వీడియోలో నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పండగ వచ్చేస్తుంది కదండి, అదేనండి సంక్రాంతి పండగ. మన ఆంధ్ర సైడ్ ఏ విలేజ్ లోకి వెళ్ళినా గానీ నాటుకోడి పులుసు చాలా ఫేమస్. సో ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, నేర్చుకొని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ముందుగా నాటుకోడిని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత పసుపు, కారం, సాల్ట్, ధనియాల పొడి, ginger garlic paste, garam masala, curd వేసుకొని ముక్కలకి బాగా పట్టించేలాగా కలుపుకోవాలి. ఒక పది నుంచి ముప్పై నిమిషాల వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని కరివేపాకు, అలానే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు మగ్గబెట్టుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ముక్కలో నుంచి వాటర్ వచ్చేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఇలా వాటర్ వచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ పెట్టుకోవాలి. చికెన్ ముక్కలు అన్నీ సాఫ్ట్గా అయిపోవాలి. ఇన్ కేస్ అవ్వకపోతే ఇంకొక టూ విజిల్స్ అలా మీరు ప్రెషర్ పెట్టుకోండి. చికెన్ చాలా బాగా ఉడికింది. దీంట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ నేను పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. పుదీనా వచ్చేసి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. ఫైనల్లీ కొత్తిమీర నేను గార్నిష్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో చేస్తే నార్మల్గా మనం చేసుకున్న చికెన్ కన్నా నాటుకోడి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.